Welcome to our channel. Vijayadashami నుంచి కూడా ఈ రాశుల వారికి నిత్య కళ్యాణం పచ్చతోరణంలా ఉండబోతుంది. దసరా నవరాత్రులు ఈ యొక్క అక్టోబర్ మూడు నుంచి ప్రారంభం కాబోతూ ఉన్నాయి. రేపటి నుంచి ఈ సమయంలో బుధుడు, చంద్రుడు రాశులు మారుస్తాయి. అలాగే పదకొండవ తేదీ నుంచి బృహస్పతి తిరోగమనంలో ఉంటాడు. ఈ పరిణామాల వల్ల కొన్ని రాశులకు అద్భుత యోగాలు వస్తాయి. ఏ పని చేసినా విజయం సాధించడంతో పాటు ప్రతి పనిలోనూ విజయం అందుకుంటారు. అందుకు వీరికి అదృష్టం తోడవుతుంది. కుటుంబంలో శుభకార్యాలు జరగడంతో పాటు శుభవార్తలు వినడము, పెళ్లి సంబంధాలు కుదరలాంటి చోటు చేసుకుంటాయి. ఏ రాశుల వారికి ఏ విధంగా కలిసి వస్తున్న విషయం తెలుసుకుందాం. తులారాశి వారు ఏ పని తలపెట్టిన విజయం దక్కుతుంది. వడ్డీ వ్యాపారాలు, స్టాక్ మార్కెట్లో షేర్లు వంటి లాభాలు రాబోతున్నాయి. పెళ్లిళ్ళ కోసం చేస్తున్న ప్రయత్నాలు విజయవంతమవుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఆకస్మిక ధనలాభాన్ని పొందుతారు. కన్యా రాశివారు వీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఏ పని తలపెట్టిన విజయం సాధించడంతో పాటు కుటుంబంలో పరిస్థితులన్నీ మారిపోతాయి. ఆర్థికంగా ఒక అడుగు ముందడుగు వేయబోతూ ఉన్నారు. లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఆస్తులు కలిసి వస్తాయి. మీ మాటకు సమాజంలో విలువ పెరుగుతుంది. మకర రాశివారు కుటుంబ జీవితంలో అనేక శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. ఉద్యోగుల అధికార యోగం ఉంది. ఉద్యోగం మెరుగుపడుతుంది. కుటుంబంలో ఒకటి రెండు శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఎదురు చూస్తున్న శుభవార్తలు వింటారు. కలలో ఊహించిన రీతిలో లాభాలు పొందుతారు. కుంభరాశి వారు దసరా నుంచి వీరి జీవితం నిత్య కళ్యాణం పచ్చతోరణంలా సాగుతుంది. అన్ని ప్రయత్నాలు విజయమవుతాయి. వృత్తితో పాటు వ్యాపారాలు కూడా కలిసి వస్తాయి. ఆరోగ్యము బాగుంటుంది. ఆదాయానికి డోకా లేదు. అనేక విధాలుగా ఆదాయం పెరగడంతో పాటు డబ్బు చేతికి అందుతుంది. ఎక్కువ శుభవార్తలే చెవిన పడతాయి. వృషభ రాశివారు నవరాత్రులు ఈ రాశివారు ఊహించిన రీతిలో అదృష్టం పడుతుంది. గురువు తిరోగమంలో ఉండటం వల్ల ధనలాభం ఉంటుంది. ఉద్యోగంతో పాటు వ్యాపారం, వృత్తిలో ఉన్నవారు తమ సమర్థవంతమైన పనితీరులో డబ్బు సంపాదిస్తారు. ఈ తొమ్మిది రోజుల్లో వీరు చేసుకునే నిర్ణయం విజయాలు రాబోతున్నాయి. మిథున రాశివారు వీరికి ఒకటికి రెండు సార్లు ధనయోగాలు రాబోతున్నాయి. ఎందుకంటే బుధుడు సూర్యునితో శుక్రుడితో కలుస్తారు కాబట్టి ఉద్యోగంలో మంచి హోదా వస్తుంది. ప్రముఖుల నుంచి గుర్తింపు లభిస్తుంది. దీనివల్ల ధనలాభాలు కలుగుతాయి. కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. వ్యక్తిగత జీవితం కూడా చాలా ఆశాజనకంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.